Raju dry cleaners, Sirpur Kagaz Nagar, Telangana. ఈరోజు ఇది లాల్చీ ఉందండి షర్టు. దీనిపైన చూశారు కదా, ఈ గుట్కా మరకలు ఉన్నాయి. ఇక్కడ మనకి పసుపు ఆయిల్ మరకలు ఉన్నాయి. ఇక్కడ వంట నూనె పచ్చడ మరకలు ఉన్నాయి. టీ మరకలు అండి. ఇక్కడ మనకి పెన్ను మరకలు కూడా ఉన్నాయి. ప్రతిదీ ఒక్కొక్కటిగా మనము వాషింగ్ చేసి ఇందులో క్లీన్ చేద్దాం, ప్రాసెస్ చేద్దాం. ఇప్పుడు ఇది ఓపెన్ చేయండి. నేనైతే దీనికి వచ్చేసి ఒక్క షర్ట్ అండి. ఈ ఒక్క షర్ట్కి వచ్చేసి నేను ఒక అర లీటర్ వాటర్ తీసుకుంటున్నాను. ఒకటే షర్ట్ ఉంది కాబట్టి అర లీటరు వేడి వేడి నీళ్ళు తీసుకుంటున్నాను. ఓకే, ఇందులో వచ్చేసి నేను హైపో అండి, ఇది హైపో బ్లీచ్. ఇందులో ఒక సగం టీ గ్లాస్ తీసుకుంటున్నాను. కాస్త ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. ఇది వచ్చేసి డైమండ్ ప్లస్ అండి. ఇది డైమండ్ ప్లస్ లిక్విడ్. ఇది ఒక 15 ml తీసుకుంటున్నాను. ఇది వచ్చేసి డైమండ్ పౌడర్ అండి. ఇది డైమండ్ పౌడరు ఒక స్పూన్ తీసుకుంటున్నాను. ఓకే, కాస్త అయిపో కూడా కొద్దిగా ఎక్కువ వేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ షర్ట్ని ఇందులో పెడతాను. మనకి ఎంతవరకు వెళ్తుందో చూడండి. ఓకే, ఈ షర్ట్ కూడా వైట్నెస్ ఏ విధంగా వచ్చిందో కూడా చూడండి. ఇందులో వాషింగ్ చేసేటప్పుడు మీ మొత్తం టోటల్ క్లీన్ చేసేటప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను ఎంతవరకు వెళ్ళాయి, మళ్ళీ వాటికి పోని వాటికి నేను ఏమేమి వేస్తున్నాను అనేది కూడా చూడండి. అది ఇదిగోండి, మనకి ఇందులో టీ మరకలు ప్లస్ గుట్కా మరకలు అయితే వెళ్ళిపోయాయి. ఇక్కడ పసుపు మరకలాగా కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఇవి కూర మరకలు చెప్పాను కదా, ఈ పచ్చడి మరకలు కూర మరకలు అని చెప్పేసి ఈ పసుపు పసుపుగా ఉన్నాయి కదా, ఇవి ఎందుకు వెళ్ళలేదంటే ఇందులో ఆయిల్ ఉంది. మనకు ఆయిల్ పోనంత వరకు పసుపు మరకలు అనేటివి పోవు. కాబట్టి మనం ఏం చేయాలి, ఫస్ట్ ఆయిల్ని తీసేసేయాలి. ఆయిల్ని తీయాలంటే C100 ఇది వచ్చేసి C100. Okay, C100 అనే కెమికల్ ఫస్ట్ మనం ఈ ఎక్కడైతే మనకు పచ్చడి మరకలు అంటాయో ఆ ఆయిల్ పైన మనం ఇదిగోండి 4 డ్రాప్స్ చేయండి. ఇదిగోండి, మీరు బ్లీచింగ్ చేసినా పోదు. ఫస్ట్ ఈ ఆయిల్ పోవాలి. ఆయిల్ పోయిందంటే ఆటోమేటిక్గా ఇదిగోండి ఈ ఆయిల్ జిడ్డు అనేది ఇందులోకి వెళ్ళిపోతే మనకు ఆ పసుపు మరక అనేది ఈజీగా వెళ్ళిపోతుంది. మీరు ఎండ కారేసినా కూడా వెళ్ళిపోతుంది. ఇదిగోండి. ఓకే, ఇక్కడ కూడా ఉంది. ఆ తర్వాత మీరు నార్మల్గా సబ్బు పెట్టేసి మీరు బ్రషింగ్ చేసుకొని ఆరేసుకుంటే సరిపోతుంది.
ఇది ఇంకు మరకలకి సార్ అది.
దీన్ని వాషింగ్ చేయకముందే ఫస్ట్ కొన్ని నీళ్ళు తడిపేసుకొని ఇలా అన్న తర్వాత అప్పుడు అందులో ఉంటే ముందే చూడండి, షర్ట్ అయితే లేబుల్ చూసారు కదండి, షర్ట్ క్లీన్ అయిపోయింది. సింపుల్ అండి, ఇంత సింపుల్ అంటే సింపుల్గా ఉంటుంది. కాకపోతే ఇందులో మీకు ఇక్కడ బ్లాక్ కనబడుతుంది, ఇవి పెన్ ఇంకులు అండి. ఈ పెన్ ఇంక్ మరకలకైతే మనకు సపరేట్గా ఉంటుంది. ఆ కెమికల్ మీకు మళ్ళీ వేసి చూపిస్తాను. ఆ వీడియో కూడా ఇప్పుడు ఇందులోనే ఉంటుంది, అది కూడా చూడండి. ఇదిగోండి, ఒక పెన్ ఇంక్ మాత్రం వేరే కెమికల్ వేస్తాను, ఇందులో పోదు. ఇది ఒకటి గమనించండి. ఈ లాల్చీ చూపించాను కదా మీకు వీడియోలో, లాల్చీ చూపించాను కదా. ఈ లాల్చీకి ఇదిగోండి ఈ పసుపు కుంకుమ మరకలు, ఈ దీనికి ఉన్న ఈ కర్రీ మరకలు, ఈ టీ మరకలు, గుట్కా మరకలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా 100% క్లీన్ అయిపోయాయి. ఇదిగోండి కాలర్ చూసారు కదా, సేమ్ మీరు వీడియోలో చూసారు, ఇదే లాల్చీ. ఓకే, ఈ విధంగా తెలుపు దినం ఎట్లా వచ్చింది చూసారు కదా వైట్. మీరు సేమ్ ప్రాసెస్ మీరు ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఇదే పద్ధతిలో చేస్తే మీకు 100% క్లీన్ అవుతుంది. మీకు ఇందులో పెన్ను మరకలు మాత్రం కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ మీకు పెన్ను మరక అనేది మీకు వీడియో పెద్దగా అవుతుందని నేను ఆపేశాను, ఒకటి రెండు చోట్ల తీసేసాను. మిగతా చోట్ల అయితే మీకు ఇక్కడ ఉంది, ఇవి మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను.